Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ ఫ్యామిలీ అంతా తమ పుట్టిన ఊరైన రామాపురానికి బయలుదేరుతారు. రామాపురంలో సారె సమర్పించి అమ్మవారి అనుగ్రహ పొంది ఆ ఊరిలో ఉన్న కష్టాలని తీర్చాలని అందరూ చాలా సంతోషంగా ఊరికి చేరుకుంటారు. కానీ ఆ ఊరిలో ప్రెసిడెంట్ మాత్రం సూర్యవంశానికి చెందినవారు ఈ ఊరు వస్తే ఈ ఊరు సస్యశ్యామలంగా ఉంటుంది, అప్పుడు నాకు లాభమేంటి? ఈ ఊళ్ళో ఎన్నో ఎన్నో సృష్టించాను, కరువు కాటకాలని నేనే కావాలని సృష్టించి నా దగ్గర డబ్బులు అప్పుగా తీసుకొని వడ్డీ కట్టలేక వాళ్ళ పొలాలన్నీ నేను నా దగ్గర తాకట్టు రూపంలో ఉంచుకున్నాను. ఇప్పుడు వాళ్ళు ఊర్లో అడుగుపెట్టి అమ్మవారికి సారె సమర్పిస్తే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహ ఈ ఊర్లో అందరిపై ఉంటుంది. అలా జరగకూడదు, వాళ్ళు అడుగు పెట్టేలోపు ఈ ఊర్లో ప్రళయమే సృష్టిస్తాను అని చెప్పి ఆ ఊరి ప్రెసిడెంటు అక్కడున్న స్కూల్కి మంటలు పెడుతూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే విహారీ ఫ్యామిలీ అంతా రామాపురానికి చేరుకుంటారు. పోచమ్మ అలాగే ఊరి పెద్దలందరూ ఘన స్వాగతం పలుకుతారు విహారీ కుటుంబానికి. ఇక ఇటువైపు కరెక్ట్గా ఊర్లో అడుగు పెట్టగానే స్కూల్కి అగ్ని రావడంతో ఒక్కసారిగా పరుగు పరుగున ఊరి జనాలంతా స్కూల్ దగ్గరికి వెళ్తారు. ఇక స్కూల్లో అందరూ బయటికి రావడంతో ఇద్దరు పిల్లలు మాత్రం లోపల చిక్కుకుపోతారు. ఇక అందరూ అమ్మో ఈ పిల్లలు చిక్కుకుపోయారు, ఎవరు నా పిల్లల్ని కాపాడుతారు అని చెప్పి పాపం ఆ పిల్లల గల తల్లి బాధపడుతూ ఉంటే లక్ష్మి పరుగు పరుగున ఆ స్కూల్ లోపలికి వెళ్ళబోతూ ఉంటే లక్ష్మి నువ్వు వాగు అని చెప్పి విహారీ వెళ్ళబోతూ ఉంటారు. ఇంతలో ఆ స్కూల్ తగలబడుతూ అక్కడున్న బెంచీలన్నీ కింద పడుతూ ఉంటాయి. ఇక విహారిని గట్టిగా బయటికి తోసి లక్ష్మి లోపలికి వెళ్ళి ఆ పిల్లల్ని కాపాడి బయటికి తీసుకుని వస్తుంది. ఇక ఇదే అదను చూసుకుని ప్రెసిడెంట్ అంటారు, చూసారా రెండు పుష్కరాలకు రాని ఇప్పుడు వచ్చిన ఈ ఫ్యామిలీ అడుగు పెట్టడం పెట్టడంతోనే ఎప్పటి నుండో మన స్కూలు తగలబడిపోయింది, ఇక మీరు దయచేయచ్చు అనగానే చెప్పడానికి మీరెవరు అని అంటారు విహారీ. ఈ ఊరు ప్రెసిడెంట్ని, ఈ ఊళ్ళో అందరికీ తల్లో నాలుకలా ఉంటున్నాను, అలాగే కరువు కాటకాల వేళ పొలాల్లో పంటలు పండక వీళ్ళకి అప్పులిచ్చి ఆదుకుంటున్నాను, నన్నెవరు అంటున్నావేంటి అనగానే అర్థమైంది, ఈ ఊరికి నువ్వు ఎటువంటి గొప్ప పనులు చేస్తున్నావో అర్థమవుతుంది అని అంటుంది లక్ష్మి. ఓ, మీకు అర్థమైంది కదా, ఇక దయచేయండి అనగానే పద్మాక్షి అంటుంది, ఈ ఊరు మా పుట్టిన ఊరు, అలాగే పోచమ్మ అలాగే ఈ ఊరి పెద్దలు మా ఇంటికి వచ్చి మాకు ఆహ్వానం పలికారు. మా అన్నయ్య ఏదో చేశాడని మీరందరూ ఈ ఊరు నుండి వెళ్ళగొట్టారు. కానీ ఈ ఊరు అప్పటి నుండి ఎంత కరువు కాటకాలతో ఉందో ఇప్పుడు మాకు తెలుస్తుంది అనగానే ఇంతలో ఊరి పెద్దలు పోచమ్మ అంటారు, చూడండి ప్రెసిడెంట్ గారు, ఇప్పటిదాకా ఈ ఊళ్ళో సమస్యలన్నీ మీవే అని మీరు ఆదుకున్నారు, కాదనము. కానీ అమ్మవారికి సూర్య కుటుంబంలో ఉన్న వారసుడే సారా చీరని సమర్పించాలి, అప్పుడే నవరాత్రులని ప్రారంభిస్తాము. ఈ ఊరు ఒకప్పుడు అమ్మవారి జాతరలతో ఎంత ఎంత సస్యశ్యామలంగా ఉందో ఒకసారి గుర్తుపెట్టుకోండి అని అంటారు పోచమ్మ. నాకేం అభ్యంతరం లేదు, ఈ ఊళ్ళో బోల్డ్ అన్ని సమస్యలున్నాయి, అవన్నీ ఈ కుటుంబం తీరుస్తుందా ఏంటి అని అంటారు ఊరు ప్రెసిడెంట్. తీరుస్తాను, మా నాన్న ఈ ఊర్లోనే పుట్టారు, అలాగే ఈ ఊళ్ళోనే పెళ్లి చేసుకున్నారు. మీరు ఏదో అన్నందుకు మా నాన్న వెళ్ళిపోయారు, కానీ మా నాన్న ఆశయం ఎప్పటికీ గొప్పదే. ఈ ఊర్ని బాగు చేసి ఈ ఊళ్ళో ప్రతి ఒక్కరికి పని కల్పించాలని పెద్ద ఫ్యాక్టరీ కూడా పెట్టాలనుకున్నారు. కానీ మా నాన్నపై ఎవరో బురద చల్లి ఈ ఊరు నుండి వెళ్ళగొట్టేలా చేశారు. కానీ తన కొడుకుగా తన ఆశయాన్ని నేను తీరుస్తాను. ఈ ఊరికి రోడ్లు వేయిస్తాను, డ్రైనేజీ సిస్టమ్ తెప్పిస్తాను, అలాగే పంట పొలాల్లో నాణ్యమైన విత్తనాలు కొనేటట్టు నేను చేస్తాను. అలాగే ఈ ఊళ్ళో ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా చదువుకొని ఉద్యోగం చేసేటట్టు నేను చేస్తాను అని చెప్పి అంటారు విహారీ. ఓ, ఈ ఊరు నువ్వు మహేష్ బాబులాగా దత్తత తీసుకొని శ్రీమంతుడు సినిమాలా చేద్దామనుకుంటున్నావా? సినిమాలో లాగా బయట డైలాగులు వెయ్యకూడదు అనగానే, ఆపండి, నా అల్లుడు గురించి ఏమనుకుంటున్నారు? ఈ ఊర్ని దత్తత తీసుకుంటాడు, ఈ ఊర్ని బాగు చేస్తాడు అని అంటుంది పద్మాక్షి. ఇక లక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అవును, ఈ ఊర్ని మేము దత్తత తీసుకుంటాము. ఈ దసరా నవరాత్రులు పది రోజుల్లో ఈ ఊరి రూపురేఖలే నేను మారుస్తాను అని అంటారు విహారీ. ఇక చెమటలు పడుతూ ఉంటాయి ప్రెసిడెంట్కి. అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక విహారీని చాలా అంటే చాలా ప్రేమగా చూస్తూ ఉంటారు ఊరి జనాలు. లక్ష్మి కూడా, విహారీ గారు ఈ ఊర్లో అడుగు పెట్టారు, అలాగే మీ పుట్టిన ఊరికి ఏదో ఒకటి చెయ్యాలని మీరు అనుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది లక్ష్మి.
పోచమ్మ వాళ్ళందరూ ఇక గుడి తరపు చాలా సత్రాలు చక్కగా నీట్గా చేసి విహారీ ఫ్యామిలీకి ఇస్తారు. విహారీ ఫ్యామిలీ అంతా ఇక ఆ రూముల్లోకి వెళ్తూ హ్యాపీగా గుడిని ఆ ప్రకృతిని అంతా చూస్తూ చెరువులో చిన్నప్పుడు ఇక పద్మాక్షి ఫ్యామిలీ అంతా ఆడుకోవడం గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఏది ఏమైనా సిటీ లైఫు పల్లె లైఫు వేరుగా ఉంటుందిరా. చిన్నప్పుడు ఇక్కడే మేము ఉండేవాళ్ళం. నాన్న మాకు అన్నీ కొనిచ్చేవారు. ఈ గుడిలో జాతరలో ఎంత వైభవంగా ఉండేదో గుర్తు చేసుకుంటే నిజంగా ఇప్పుడు మళ్ళీ చిన్నపిల్లలు అవ్వాలని అనిపిస్తుంది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటే, అమ్మ నిజంగా మీరు చిన్నప్పుడు ఇక్కడే ఈ గుడి చుట్టూతే ఆడుకునే వాళ్ళ అని అంటుంది సహస్ర. అవునే, మళ్ళీ ఇన్ని సంవత్సరాలకి మళ్ళీ మన సొంతూరులో అడుగుపెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటుంది. ఇంతలో పద్మాక్షి వాళ్ళ అమ్మా నాన్న అంటారు, మన సొంత ఊర్లో మన ఇల్లు ఉంది, ఇంకొక రోజులో ఇల్లంతా శుభ్రం చేస్తారు, అప్పటిదాకా ఈ సత్రాల్లో ఉందాము. అలాగే మన ఇంటిలో మనం ఎంత సంతోషంగా ఉన్నది అంతా గుర్తుకొస్తుంది అనగానే, అవునమ్మా, ఆ ఊళ్ళో అమ్మవారు వెంకటేశ్వర స్వామి అలా మన ఇంట్లో కొలువుండడం చాలా అంటే చాలా సంతోషం. అలాగే మన ఇంటి నుండి సారే ఈ సంవత్సరం అమ్మవారికి వెళ్తుంది అనగానే, అవునే, నా మనవరాలు నా మనవడు ఇద్దరూ కలిసి అమ్మవారికి సారి సమర్పిస్తారు అని అంటూ ఉంటుంది కాదంబరి. ఇక లక్ష్మి పాపం చూస్తూ ఉంటుంది. కానీ అది విహారీ పుట్టిన ఊరు అవడంతో చాలా సంతోషంగా పక్కన ఉన్నది అమ్మమ్మ వాళ్ళ ఊరు, అంటే మా అమ్మ వాళ్ళ అమ్మ ఊరు. ఖచ్చితంగా మా అమ్మమ్మ వాళ్ళు కూడా ఈ పక్కన ఊర్లో ఈ జాతరకి వచ్చేవారని చిన్నప్పుడు చెప్పేవాళ్ళు. అంటే విహారీ గారి ఊరు రామాపురం, మాది సీతాపురం. చూసారా, పేర్లు కూడా రామాపురం సీతాపురం. కానీ రాముడు సీత ఎప్పుడూ కలిసి లేదని అంటూ ఉంటారు. కానీ మనసులు మాత్రం ఒకటే అని అనుకుంటుంది ఇక లక్ష్మి. ఇక పోచమ్మ అందరూ విహారీ ఇంటికి వస్తారు. అమ్మ, మీ ఇల్లు ఇక్కడ సొంత ఇల్లు, ఆ ఇల్లంతా మేము బాగు చేపించాము, మీరు అక్కడికి వెళ్ళిపోవచ్చు, మీది పెద్ద ఇల్లు కదా అని అంటారు. అవును పోచమ్మ, మా ఇంట్లోకి మేము ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అందరూ ఇక వాళ్ళ సొంత ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇక లక్ష్మిని చూస్తూ ఉంటారు విహారీ. లక్ష్మి, అనుకోకుండా ఈ ఊరు వచ్చాము, నిన్ను నా దాన్ని చేసుకుంటాను, అలాగే ఈ ఊరిలో సమస్యను కూడా తీరుస్తాను. చూడు లక్ష్మి, నాకు నువ్వు దూరం అవ్వాలని అనుకోవటం లేదు, కానీ నేను మాత్రం నీకు దగ్గరగా రావాలని కోరుకుంటున్నాను. నా సొంత ఊర్లో మా నాన్న మా నాన్న ఇంట్లో మనం ఉంటున్నాము అంటే ఇక్కడ మనం బంధం బలపడుతుంది అని చెప్పి అనుకుంటారు మనసులో. ఇక సహస్ర అనుకుంటుంది.
ఊరి ఆచారాలు ఎలా ఉంటాయో ఏమో, ఈ లక్ష్మికి అన్నీ తెలుసు. రావడం రావడంతోనే స్కూల్లో పిల్లల్ని రక్షించి ఈ ఊర్లో అందరికీ దగ్గరైపోయింది. కానీ నేనేం చెయ్యాలి? ఆ చేస్తాను, రేపటి నుండి పది రోజుల దాకా ఇదే ఊర్లో ఉంటాను కాబట్టి నేనంటే ఏంటి అన్నది ఈ ఊళ్ళో వాళ్ళకి తెలియజేస్తాను అని అనుకుంటుంది సహస్ర. తెల్లగా తెల్లవారుతుంది. ఇక విహారీ ఇంటికి కొంతమంది పెద్ద మనుషులు వచ్చి, చూడండి బాబు, గుడిలో ఉన్న ఆభరణాలన్నిటికీ మెరుగు పెట్టించాము. అలాగే రేపు అమ్మవారి జాతర, ముందు మీరు సారె సమర్పించాలి కాబట్టి మీరు ఈ నగలని అమ్మవారికి ఇవ్వాలి. మీ కుటుంబం వారే అమ్మవారికి ఈ నగల్ని చేయించారు. మళ్ళీ రెండు పుష్కరాల తర్వాత మీ చేతుల మీదే అమ్మవారి ఆభరణాలు సమర్పించండి, సారెలు కూడా సమర్పించండి అని చెప్పి ఇక ఆభరణాలన్నీ ఇటువైపు పద్మాక్షి, ఇటువైపు విహారీ వాళ్ళ తాతగారు నాయనమ్మ చేతికి ఇస్తారు. విహారీ, రేపు నువ్వు సహస్ర అమ్మవారి నగలు సారే సమర్పించాలి అని అంటారు. ఇక విహారీ ఖచ్చితంగా కనకం కనకం నేనే సమర్పించాలి అమ్మా, నేను ఏ కోరిక కోరుకోలేదు. అలాగే లక్ష్మి నా భార్య, తన చేత్తోనే ఈ ఊర్లో ఖచ్చితంగా సారిని నువ్వు పెట్టించుకోవాలమ్మా, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు అని చెప్పి అమ్మవారిని కోరుకుంటారు విహారీ. ఇటువైపు లక్ష్మి అమ్మవారి సారె కోసం ఇక అక్కడ ఉన్న సిటీకి వస్తుంది. సిటీలో అన్నీ కొంటూ ఉంటుంది. ఇక వసుధ అంటుంది, లక్ష్మి నిజం చెప్పాలంటే ఈ ఇంటి కోడళ్ళు ఈ పని చెయ్యాలి, కానీ ఆ దేవుడు చూసావా, నువ్వు ఇంటి కోడలు కాబట్టి నీకు ఏమేం కొనాలి అన్నది మేమెవరిని చెప్పకపోయినా నన్ను తీసుకువచ్చి మరీ అన్నీ కొంటున్నావు. అమ్మవారి సారే నీ చేతుల మీదే ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అంటుంది వసుధ. వసుధమ్మ, నిజమే, మీ కోరిక నెరవేరుతుందో లేదో నాకు తెలీదు, కానీ అమ్మవారి సారికి సమర్పించిన అన్ని గాజులు, చీరలు, అలాగే చిలకలు, అలాగే లడ్లు, ఇవన్నీ ఇవన్నీ కొనే భాగ్యం నాకు దక్కింది. అది చాలు, ఈ ఊళ్ళో అమ్మవారికి ఇవన్నీ కొనడమే గొప్ప అని అంటుంది. చూసావా, చిన్న చిన్న సంతోషాలకే నువ్వు ఎంతో ఆనందంగా ఉంటావు, కానీ అమ్మవారు నీకు ఎప్పటికీ అన్యాయం చేయదు అని అంటుంది వసుధ. ఇంతలో పశుపతి వస్తూ వస్తూ, ఏంటి ఈ ఊళ్ళో అడుగు పెట్టగానే స్కూల్లో పిల్లల్ని కాపాడేశావు, ఇప్పుడేంటి అన్నీ కొనేస్తున్నావు అనగానే, ఓ మీరు ప్రెసిడెంట్ కదా, ఈ ఊళ్ళో మేము అడుగు పెట్టగానే మీకెందుకో చాలా బాధగా అనిపిస్తుంది, కానీ విహారీ గారు ఈ ఊళ్ళో సమస్యలన్నీ తీర్చేస్తారే, అప్పుడు మీరు ఖచ్చితంగా నోటి మీద వేలు వేసుకుంటారు అనగానే, చాలా పొగర ఉంది, చాలా అనుకుంటున్నారు, అయినా నువ్వెవరో నాకు అర్థం కావట్లేదు, ఈ అమ్మాయి ఖచ్చితంగా ఆ ఇంటికి ఏదో ఒకలాగా సిరి సంపదలు తెచ్చేటట్టుంది. ఇంతకీ విహారీ వాళ్ళకి ఈమె ఏమవుతుందో తెలుసుకోవాలి. ఒకవేళ వాళ్ళ నాన్నలాగా విహారీ కూడా ఈ అమ్మాయితో లేనిపోని అక్రమ సంబంధం పెట్టుకుంటే ఊరిలో సారి కూడా ఇవ్వనివ్వను. అమ్మవారికి ఆ సారిని నేనే ఆపుతాను. నిజం చెప్పాలంటే ఏదో బంధం ఉంది ఈ అమ్మాయికి విహారీ మధ్య విహారీకి మధ్య. ఎందుకంటే పద్మాక్షి కూతురైన సహస్రని విహారీ పెళ్లి చేసుకున్నాడు అంటున్నారు. కానీ ఈ అమ్మాయికి ఎందుకు ఈ ఇంటి గురించి, ఈ ఊరి గురించి సమస్యలు, అలాగే సారె గురించి ఆత్రం? వీళ్ళ మధ్య బంధం తెలుసుకొని ఊరి మధ్యలో బయట పెడతాను అని అనుకుంటారు పశుపతి, సారీ ప్రెసిడెంట్. ఇక లక్ష్మీ వసుధ ఇద్దరూ సారికి సంబంధించినవన్నీ ఇక హాల్లో నీట్గా పెడుతూ ఉంటే ఇక కాదంబరి వస్తుంది. ఏ ఏంటే అక్కడ ఉన్నప్పుడు ఏదో అన్నిట్లో వచ్చి చేయి పెట్టేదానివి అనుకున్నావు, ఊళ్ళో కూడా పనిదానివని మా పనులు చేయమంటే ఎక్కడికి వెళ్ళావు అని అంటుంది. అమ్మ, అమ్మవారి సారి కోసం వెళ్ళాము, సారెంత సిద్ధం చేశాము అనగానే, ఏ సారి ఎలా కొనాలి, ఏం కొనాలి, ఇవన్నీ నీకు తెలుసా అని అంటుంది పద్మాక్షి. అమ్మ నాకు తెలుసమ్మా, పొద్దునే లేచి తలారా స్నానం చేసి తులసమ్మకి దీపం పెట్టి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారికి కావలసిన సారెంతా తీసుకొస్తున్నామమ్మా, సారికి ఎటువంటి ఆటంకం కలగకూడదని అమ్మవారికి మొక్కుకొని అమ్మవారి సారిని తీసుకొచ్చాము, కావాలంటే ఈ సారె వివరాలన్నీ మీకు చెప్తానమ్మా అని అంటుంది. చెప్పవే అని చెప్పి అంటుంది ఇక విహారీ వాళ్ళ నానమ్మ. అన్నీ చెప్తుంది. ఇదేంటి అన్నీ మాకంటే ఎక్కువగా తెలిసినట్టు తెచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. నానమ్మ అమ్మమ్మ అమ్మమ్మ ఈ లక్ష్మి ప్రతి దానిలో దూరిపోతూ ఉంటుంది. బావా నువ్వైనా చెప్పొచ్చు కదా అనగానే, తప్పేం చేసింది సహస్ర, నువ్వు చేయవలసింది లక్ష్మి చేసింది. లక్ష్మి అన్నీ కరెక్ట్గా తీసుకొచ్చావు, అలాగే మేం కూడా ఇవన్నీ చేసేవాళ్ళం కాదేమో అని అంటూ ఉంటారు విహారీ. ఇక చారుకేశ వసుధ అంటారు, అమ్మ లక్ష్మి ఈ ఇంటికి నువ్వు మొదటిసారిగా వచ్చావు, సహస్రకి వాళ్ళ అమ్మ ఎలాగూ బట్టలు తీసుకొచ్చింది, మరి నీకు కూడా పట్టుచీర పెట్టాలి కదా, నేను ఇస్తున్నాను, ఎందుకంటే మాకు పిల్లలు లేరు కాబట్టి. చారుకేశ వసుధ ఇద్దరూ ఇక లక్ష్మికి కొత్త పట్టు చీరని కొని గిఫ్ట్గా ఇస్తారు. పద్మాక్షి అలాగే ఇటువైపు విహారీ నాన్నమ్మ కుళ్ళిపోతూ ఉంటారు. ఇక లక్ష్మి చాలా సంతోషంగా ఆ చీరని తీసుకుంటుంది. అలాగే వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసి, చూడండమ్మా ఈ ఇంట్లో నన్ను ఎంతగానో నమ్ముతున్నారు అనుకుంటున్నాను. అలాగే ఈ ఇంటి వారందరికీ మేలు కలగాలని, అమ్మవారి సారె పెట్టడంలో ఎటువంటి ఆటంకం లేకూడదని కోరుకుంటున్నాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది లక్ష్మి. ఇక సహస్ర అనుకుంటుంది, ఒసే లక్ష్మి, ఈ ఊరు నువ్వు వచ్చినందుకు నాకు కోపంగా ఉంది, కానీ ఒకటి మాత్రం నిజం, ఈ ఊర్లో నువ్వు ఇక్కడే ఉండేటట్టు చేస్తాను. అమ్మవారి సారె ఇచ్చి బావికి దగ్గరవుతాను. అలాగే ఈ ఊర్లో ఆ ప ఆ వాడున్నాడు కదా, ఆ ప్రెసిడెంట్తో మాట్లాడి నీ అంతం చేయిస్తాను అని అనుకుంటుంది సహస్ర. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.